స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. స్వాగతమయ్యా శ్రీ శ్రీనివాస, స్వాగతమయ్యా శ్రీ వెంకటేశ, స్వాగతమయ్యా శ్రీ శ్రీనివాస, స్వాగతమయ్యా శ్రీ వెంకటేశ. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. అండపిండ బ్రహ్మాండము నిండిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు ఆ అండపిండ బ్రహ్మాండము నిండిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు అండపిండ బ్రహ్మాండము నిండిన అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
శ్రీ వెంకటేశునికి అభిషేకం, శ్రీ శ్రీనివాసునికి అభిషేకం. ఆవు పాలు తెచ్చమయ్య వెంకటేశ, నీకు క్షీరాభిషేకమయ్య శ్రీనివాస.
ఆవు పాలు తెచ్చమయ్య వెంకటేశ, నీకు క్షీర అభిషేకమయ్య శ్రీనివాస.
ఆ లోకం విడిచిపెట్టి భూలోకం చేరినావా, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం చేరినావా, ఆలి కోసమంతులేని ఆవేదన చెందినావా, ఆలి కోసమంతులేని ఆవేదన చెందినావా, అలిమేలు మంగనాథుడు గోవింద, అలిమేలు మంగనాథుడు గోవింద, ఆకాశరాజు అల్లుడు గోవింద, ఆకాశరాజు అల్లుడు గోవింద, గోవింద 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 గోవింద, ఆకాశరాజు అల్లుడు గోవింద, ఆకాశరాజు అల్లుడు గోవింద, అలిమేలు మంగనాథుడు గోవింద, అలిమేలు మంగనాథుడు గోవింద.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము.
చెలగి వసుద గొలిచిన నీ పాదము బలితల మోపిన పాదము.
చెలగి వసుధ గొలిచిన నీ పాదము బలితల మోపిన పాదము.
తలక గగనము తన్నిన పాదము బలరిపుగాచిన పాదము.
తలక గగనము తన్నిన పాదము బలరిపుగాచిన పాదము.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము. కొండల్లో ఉన్నవాడ కోట్లు కూడా పెట్టినోడ, కొండల్లో ఉన్నవాడ కోట్లు కూడా పెట్టినోడ, గరీబైన గవర్నరైన కాళ్ల చుట్టూ తిప్పువాడ, గరీబైన గవర్నరైన కాళ్ల చుట్టూ తిప్పువాడ, నీ కళ్ళు సూర్య చంద్రులో గోవింద, నీ కళ్ళు సూర్య చంద్రులో గోవింద, నిండైన మూర్తి నీవయో గోవింద, నిండైన మూర్తి నీవయో గోవింద, గోవింద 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 గోవింద, ఆకాశరాజు అల్లుడు గోవింద, ఆకాశరాజు అల్లుడు గోవింద, అలిమేలు మంగనాథుడు గోవింద, అలిమేలు మంగనాథుడు గోవింద. ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడి నీవే పలుకుచుంటివి, స్వామిని వదలి వెళ్ళావంటూ తెలిసే నేను వలచితిని. ఆడుదానవైనా నీవు సర్దు కొనక గడపే దాటి ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు. త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకుంటివి, బంగారు లేడి ఇలలో కలదా లక్ష్మణ గీటు దాటా తగున. ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి తూగెను నీకోసం, ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోతివి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమీ ధర్మము, కొత్తగా పెండ్లి అయిన వారము ముద్దు ముచ్చటలు మాకు లేవా. లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము. వగలు పోయే చిన్న దాన, మాటలు బాగా నేర్చిన దాన, ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడెను. పెండ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి, పురుషులకేలా కరువు వచ్చెనా నా మగడే నీకు దొరికినాడా. పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా, స్వామి ప్రేమతో నన్నే వలచను మాటలు మీరకు నెరజాణా. తిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగే దానవు, ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు. ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటిలో ఒదిగుండాలి, రెండూ నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము. సవతుల దెప్పి పొడుపు మాటలు. లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతియే లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అనియే. ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా స్వామి పలుకులు ఆలకింపగా నా వాడంటే నా వాడనియే, నా వాడంటే నా వాడనియే, నా వాడంటే నా వాడనియే, నా వాడంటే నా వాడనియే, నా వాడంటే నా వాడనియే. వెనుకకు అడుగులు వేయసాగే
మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే.
అంజనాద్రి అంజలి ఘటించే,
రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే.
వృషభాద్రి ఎంతో ఆనందించే,
మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే.
నీలాద్రి పదములు కడిగే.
నాల్గవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే.
శేషాద్రి గొడుగు పట్టే.
ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచే.
గరుడాద్రి వింజామర వీచే.
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే.
నారాయణాద్రి గానము చేసే.
ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందనియే.
ఏడవడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందనియే. గోవింద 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 గోవింద.
సప్తశైలములు ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా. విషయము తెలిసిన వకుళామాత బిడ్డ కొరకు పరుగున వచ్చి స్వామి శిలను కన్నులగాంచి దుఃఖముతోనే ఇటులనియే.
కోమలమైన దేహము నీది శిలగా మారినదెందుకు తండ్రి? ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందుగదా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా.